ఇప్పుడు నేను చాలా వీడియోలు చేశాను. ఈ 9 రోజులు 21 ప్రోగ్రామ్స్ వైజాగ్లోని అరకువేలో ఇవ్వడానికి వెళ్తున్నాను. ప్రతి ఒక్కరు జీరోని హీరో చేయడం కోసం నేను స్లైడ్స్ తయారు చేసుకున్నాను. ఆ స్లైడ్స్లో ఈ విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఒక సక్సెస్ రావాలంటే అందరూ కూడా డబ్బు సంపాదించడం మరొకటి అనే క్రమంలోనే ఆలోచిస్తారు. ముందు ఒక వ్యక్తి వ్యక్తిత్వ నిర్మాణంలో వికసించాలంటే, వాడు ఒక ముందుకు పోవాలంటే ఒక 5 ఇంపార్టెంట్ పంచేంద్రియాలు పంచభూతాలాగా, పంచ అంటే 5, 5 చూడండి ఇలా బిగిస్తే పిడికిలి బిగించినట్టు అంటారు. పంచేంద్రియాలు దీని మీద పెట్టి గట్టిగా బిగించి కొడితే ఫట్టమట లాగుతుంది అనమాట. పంచ అంటే 5, ఇది కొట్టడం అంటే పంచ అంటే 5 వేళ్ళు కలిపి కొట్టడం అంటే పంచివ్వడం అంటాం. పంచేంద్రియాలు పంచభూతాలు. ఓకే, సో అంచేత ఏంటంటే ఈ 5 ప్రిన్సిపల్ చూద్దాం, ఆటోమేటిక్గా మీ జీవితంలో వికసించడానికి తగినట్టుగా ఉంటుంది. నెంబర్ 1, నీకేమి తెలుసు. నీకేమి తెలుసు అంటే what you know means your knowledge. Your knowledge అంటే విజయం కావలసిన దానికి తగిన విజ్ఞానం మీకు ఉందా లేదా, ఇదే జ్ఞానయోగం అంటే. అంటే నాలెడ్జ్ లేకుండా ముందుకు వెళ్ళడం అనేది వృధా ప్రవేశ. ఒకవేళ మీకు నాలెడ్జ్ ఉందనుకోండి సంతోషం, దాన్ని పెంచుకోండి. ఒకవేళ నాలెడ్జ్ లేదనుకోండి దాన్ని ఎక్వైర్ చేయండి. అంటే ఉంటే మీకు నాలెడ్జ్ ఉంటే పదును పెట్టుకోండి, లేకపోతే నాలెడ్జ్ని పొందండి. సో నెంబర్ 1 ప్రిన్సిపల్ is నీకేం తెలుసు, what you know, నీకేమి తెలుసు. నెంబర్ 2, నువ్వేమి చేయగలవు. తెలియడం వేరు, చేయడం వేరు. తెలియడం అనేది ఎక్కడ ఉంటుంది, నాలెడ్జ్ సంబంధించింది అనేది. మాట్లాడడం వేరు, చేతలు చేయడం. ఇప్పుడు 40 ఏళ్ళ క్రితం ఒక మేధావిని ఇంటర్వ్యూ చేశాను. ఆ కాలంలో చెప్తుంది చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మార్పు కావాలి కావాలి అని ప్రయత్నించిన వాడు మేధావి, మార్పు కోసం ప్రయత్నించిన వాడు నక్సలైట్ అని. అప్పుడు నక్సలిజం సపోర్ట్ చేస్తానని చెప్పింది. మార్పు కావాలి కావాలని కోరుకున్నవాడు మేధావి, మార్పు కోసం ప్రయత్నించిన వాడు నక్సలైట్ అని. ఇప్పుడు నక్సలిజం సమర్పించడం గురించి కాదు, ఆ సెంటెన్స్ గుర్తుపెట్టుకోండి. జరగాలి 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 అనుకుంటే కేవలం జ్ఞానమే అంతే. జరగడానికి ప్రయత్నిస్తే అది క్రియ, అంటే యాక్షన్. ఒకే పని పదే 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 సార్లు చేస్తే అది నీ స్కిల్ అవుతుందన్నమాట. పదే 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 చేస్తే. సో పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి మీకు జ్ఞానం, శక్తి, సామర్థ్యం ఉండాలి. జ్ఞానం ఉండాలి, శక్తి ఉండాలి, సామర్థ్యం ఉండాలి. నైపుణ్యాలని పిలబడే ఈ లక్షణాలు ఉంటే మీ కెరీర్లో, మీ జీవితంలో ఇతర గొప్ప రంగాల్లో గొప్ప విజయాన్ని పొందగలుగుతారు.
సో ఈ నైపుణ్యాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు పదే పదే మనం మాట్లాడుకునే విషయాల్లో స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ అని అంటాం. సో WHO వాళ్ళు కూడా కంపల్సరీగా లైఫ్ స్కిల్స్ అంటారు, అవి కావాలని చెప్తుంటుంది. సో జ్ఞానం కావాలి, జీవన నైపుణ్యం, నువ్వేం చేయగలవు అనేది నైపుణ్యాలు. 3, నీకెవరు తెలుసు, నువ్వెవరికి తెలుసు, నీకెవరు తెలుసు, that is your networking. బంధాలు, అనుబంధాలు, సంబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్. ఒంటరిగా ప్రపంచాన్ని నువ్వు జయించలేవు. నువ్వు ఎవరో ఒకరితో నెట్వర్కింగ్ ఉండాలి, ఎవరో ఒకరితో బంధాలు ఉండాలి, ఎవరో ఒకరితో కలవాలి. నీకెవరు తెలుసు అంటే ఆటోమేటిక్గా నీ నెట్వర్కింగ్ అనేది. నెట్వర్కింగ్ అనేది వ్యక్తిగత కమ్యూనికేషన్, రిలేషన్షిప్ మేనేజ్మెంట్, ప్రొఫెషనలిజంతో కూడిన కీలక నైపుణ్యం. చూసారా, కమ్యూనికేషన్, వ్యక్తిగత కమ్యూనికేషన్, రిలేషన్షిప్ మేనేజ్మెంట్, ప్రొఫెషనలిజంతో కూడిన కీలక నైపుణ్యం. మీ కెరీర్ని అభివృద్ధి చేయడంలో, ఇతరులతో కనెక్షన్ పెంచుకోవడంలో ఇది ఒక అద్భుతమైన సాధనం. అంటే నీ నెట్వర్కింగ్ నీకు ఎవరు తెలుసు, నెట్వర్కింగ్ సరిగ్గా ఉన్న వాళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళు అవుతారు. అందుకే నెట్వర్క్ మార్కెటింగ్ అది అంటారు చూసారా, అక్కడ అంతా కూడా బంధాల మీద ఆధారపడే డబ్బు సంపాదిస్తుంటారు. అమ్మకం అనేది నమ్మకం మీద ఆధారపడిన వ్యాపారం. నమ్మకం ద్వారానే వ్యాపారాలు జరుగుతాయి. ఆ నమ్మకం ఎలా కుదురుతుంది? రిలేషన్షిప్ మేనేజ్మెంట్ ద్వారా కుదురుతుంది. దాన్నే నెట్వర్కింగ్ అంటాం. ప్రొఫెషనలిజం తోటి నెట్వర్కింగ్ ఫామ్ చేసుకుంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇన్సూరెన్స్ కంపెనీలు కావచ్చు, ఎవరైనా సరే ఒక జీరో హీరో అవ్వడానికి కంపల్సరీగా నెట్వర్కింగ్ కావాలన్నమాట. 4, నీ దగ్గర ఏముంది? What you have means వనరులు, రిసోర్సెస్. రిసోర్సెస్ మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి వనరులు చాలా అవసరం. అది ఒక పనిని లేదా వనరులు అంటే ఆర్థిక, సిబ్బంది, భౌతిక స్థలం, పరికరాలు, సాంకేతికత, మీ టైం కూడా, that also resources. So ఆర్థికంగా వనరు కావచ్చు, సిబ్బంది మీ కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, ఆర్మీ క్యాడర్ కావచ్చు, ఆర్మీ శిష్యులు కావచ్చు, భౌతిక స్థలం అంటే ఏదైనా స్థలం లాంటివి కానీ మీరుండే ప్లేస్ కానీ, పరికరాలు అంటే పనిముట్లు, మెన్, మెషిన్, మ్యాన్ పవర్ అంటాం అనమాట. పరికరాలు అండ్ సాంకేతికత, టెక్నాలజీ, అండ్ అన్నిటికంటే విలువైంది time. Time is a precious thing అనమాట. ప్రపంచంలో అత్యంత విలువైంది కాలం అండి. ఇవన్నీ వనరులు అనమాట. ఈ వనరులు లేకపోతే సమకూర్చుకోవాలి, ఉంటే ఎంత ఉందో అంత మీద ఆధారపడి మనం పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఆగిపోకూడదండి, అక్కడ స్టక్ అవ్వద్దు. ఇంకా ఐదో పాయింట్, నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుంది, నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుంది, that is నీ పలుకుబడి. నీ పలుకుబడి అంటే ఏంటి? నువ్వు చెడ్డాడు అనుకుంటుందా, మంచోడు అనుకుంటుందా, హీరో అనుకుంటుందా, జీరో అనుకుంటుందా, ఒక బ్రహ్మర్స్ అనుకుంటుందా, ఒక పామరుడు అనుకుంటుందా, లేదంటే అబ్బా వీడు చాలా ఇంటెలిజెంట్ అనుకుంటుందా, వీడు బేవర్స్ గాడు అనుకుంటుందా? సో నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుంది అంటే ఐదో క్వాలిటీ అంటే నీ పలుకుబడి, ఇమేజ్, స్టేటస్.
ఓకే, సో ఈ కీర్తి అనేది మీ గురించి ఇతరులు కలిగి ఉండే సాధారణ నమ్మకం లేదా అభిప్రాయం. ఓకే, మీ కీర్తి అంతిమంగా మీ భవిష్యత్ అవకాశాలు నిర్ణయిస్తుంది. అపకీర్తి ఉంటే అవకాశాలు పోతాయి. కంపల్సరిగా కావాల్సింది ఏంటి? రిప్యుటేషన్ అనమాట. మీకు మంచి రిప్యుటేషన్ ఉంది, మంచి ఇమేజ్ ఉంది, మంచి ఫేమ్ ఉంది అంటే మంచి అవకాశాలు వస్తాయి. మీకు సరైన ఇమేజ్, సమేజ్, ఫేమ్ లేదనుకోండి, ఆటోమేటిక్గా ఉన్న అవకాశాలు పోతాయి. ఒక ఉన్న అవకాశాలు ఉన్నా ఎదుగుదల ఉండదు. అందుకే బ్యాక్గ్రౌండ్ చెక్కింగ్ పేరుతోటి IT ప్రొఫెషనల్స్కి వెనక్కి చెక్ చేస్తుంటారు, వాడి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. లింక్డ్ఇన్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తారు, ఫేస్బుక్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తారు, ఇన్స్టాలోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అందరూ కూడా ఇతని గురించి చెడుగా ఉందా, మంచిగా ఉందా, కాంట్రవర్షియలా కాదా, రిలీజియసా, నాన్ రిలీజియసా, అనవసరమైన విషయాల్లో వెళ్తాడని తెలుసుకుంటారు. That is our కీర్తి అనమాట, అది నీ పలుకుబడి. సో మళ్ళీ ఐదు ఒకసారి మళ్ళీ ఒకటి ఒకటి చదివేస్తున్నాను. నీకేమి తెలుసు అంటే నీ నాలెడ్జ్, నువ్వేమి చేయగలవు అంటే స్కిల్స్, నీకెవరు తెలుసు అంటే నీ నెట్వర్కింగ్, నీ దగ్గర ఏముందంటే నీ వనరులు, నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుందంటే నీ పలుకుబడి. ఈ 5 క్వాలిటీసు లేకపోతే పెంచుకోండి, ఉంటే వాటిని వినియోగించుకుని కార్యోన్ముఖుడు కండి. జస్ట్ do it అనండి, నైక్ అడ్వర్టైజ్మెంట్ అనండి, పదండి ముందుకు అనండి, the step forward అనండి. ఆటోమేటిక్గా మీరు ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది ఈ రోజు కాకపోతే రేపు కంపల్సరీగా 5 అవుతుంది. 5 క్వాలిటీస్ ఉన్న వాళ్ళు అక్కడే ఉండరండి, డెఫినెట్గా step by step, step by step, step by step పైకి వెళ్ళి తీరుతారు. అలా వెళ్ళే దాంట్లో నువ్వు ఉండాలనేది నా కోరిక. మీరు ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.